Friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. రెడ్ కలర్ బఠానీలు, ఉప్పు శనగలు ఇవన్నీ వెయిట్ చూసేసి ప్యాకింగ్ చేస్తున్నాం, సీల్ చేస్తున్నాము. తర్వాత ఇత్తనాలు ఇవన్నీ ఆ విధంగా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. 50 గ్రామ్ 50 గ్రామ్ వేసానండి. ఇవన్నీ సీల్ చేయాలి ఇప్పుడు. ఈ విధంగా ఇట్లా సీల్ పెట్టేసేయాలి. కనిపించలేదు. ఈ విధంగా సీల్ చేస్తున్నాను చూడండి.
తీసుకుండాది వచ్చేప్పుడు.
ఈ విధంగా సీల్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఇవన్నీ ప్యాకింగ్ సీల్ చేసుకోవాలా. ఇట్లా ఇత్తనాల ప్యాకెట్ కూడా అనమాట. 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ అనమాట ఈ ఇత్తనాలు. ఇలాంటివి వైట్ ఇత్తనాలు, ఇలాగ తెల్ల ఉప్పు శనగలు ఇలాంటివన్నీ సీల్ చేస్తున్నాను ఇప్పుడు. ఈ విధంగా ఇవి నల్ల ఇత్తనాలు, ఈ ఉప్పు శనగలు, ఈ రెడ్ బఠానీలు ఈ విధంగా అన్నీ సీల్ చేసేసానండి. ఇవన్నీ అట్ట కొట్టి పెట్టాలా, ఎట్ట కొట్టాలని చూపిస్తాను. ఈ విధంగా స్టాప్లర్ పిన్నుతో ఇవన్నీ అట్టకు కొట్టేశానండి, ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తము. అదేవిధంగా ఇప్పుడు మనం ఉప్పు శనగల్ని కూడా కొట్టేసుకుందాము అట్టకి. ఈ విధంగా స్టాప్లర్ పిన్ను కొట్టేసినానండి బఠానీలు అనేసి. ఈ విధంగా ఉప్పు శనగలు చూడండి, ఈ విధంగా పిన్ను కొడుతున్నాను. కవర్ పెట్టేసి పిన్ను కొట్టేసినాను బఠానీలన్నీ, ఉప్పు శనగలు. విత్తనాలు ఈ విధంగా ప్యాకింగ్ చేసి పెట్టానండి అట్టకి. ఈ విధంగా 5 5 1 2 3 4 5, ఇటు సైడ్ 5 ఇటు సైడ్ 5 ప్యాకింగ్ చేసి పెట్టినాను. ఈ బఠానీలు అండి, ఇవి 5 రూపాయల ప్యాకెట్ విత్తనాల ప్యాకెట్, ఈ బఠానీలు 10 రూపాయల ప్యాకెట్ అనమాట. అందుకే ఇవి పెద్ద సైజు ఉన్నాయి. ఇవి ఇటు సైడ్ 5 ఇటు సైడ్ 5 ప్యాకింగ్ చేశాను. ఇవి ఉప్పు శనగలు అనమాట. ఇటు సైడ్ 5 ప్యాకెట్ ఇటు సైడ్ 5 ప్యాకింగ్ చేశాను. ఈ విధంగా ప్యాకింగ్ చేసినట్టు ఇట్లా అట్టలో కొట్టి పెట్టాను అనమాట. ఇది సరికొత్త బిజినెస్ ఐడియా అనమాట, మీ ముందుకు తీసుకొని వచ్చాను. ముందు వీడియో అండి, స్పైసీస్ అన్నీ అప్పుడు ప్యాకింగ్ చేసి చూపించాను కదా వీడియో. ఇట్లా మిరియాలు, ఇవి ద్రాక్ష, యాలకలు, లవంగాలు, బిర్యానీ ఆకు ఇలా ఈ విధంగా ప్యాకింగ్ చేసి చూపించాను కదండి ఇంతకుముందు స్పైసీవి. ఇప్పుడు ఆ విధంగానే బఠానీలు, తెల్లిత్తనాలు, నల్లిత్తనాలు మనం ఏవైనా కానీ బఠానీలలోనే ఇవి రెడ్ బఠానీలు కదా, దీంట్లోనే పచ్చి బఠానీలు అంటే గ్రీన్ కలర్ బఠానీస్ వచ్చాయి, ఎల్లో బఠానీస్ వచ్చాయి, అవి ఇవి. తర్వాత ఈ ఉప్పు శనగలు ఈ విధంగా ప్యాకింగ్ చేసేసుకోవాలా.
ఫోటో తీయాల పట్టణాలు అవి.
ఆడవారు ఇంటికాడ ఖాళీగా ఉండారా? అయితే చేసేయండి ఈ బిజినెస్. మీకోసం తీసుకొచ్చే సరికొత్త బిజినెస్ వీడియో, మనీ ఎర్నింగ్ వీడియో అనమాట. ఈ విధంగా మనము విత్తనాలు అవన్నీ కేజీల ప్రకారం తెచ్చేసుకొని వీటిని 5 రూపీస్ ప్యాకెట్గా సీల్ చేసేసుకొని మనము ఈ విధంగా అట్ట కొట్టేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ మనము మార్కెటింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇవి నల్లిత్తనాలు కదా, ఈ విధంగానే తెల్లిత్తనాలు కూడా మనం ప్యాకింగ్ చేసేసుకోవచ్చు. ఈ బఠానీలు అనమాట. బఠానీలు ప్యాకింగ్ చేసాం కదా, ఇవి 5 రూపీస్ ప్యాకెట్ చేయొచ్చు బఠానీలు. ఈ బఠానీలు కూడా 5 రూపాయల ప్యాకెట్ అట్లా తయారు చేయొచ్చు. నేను ఇప్పుడు 10 రూపీస్ ప్యాకెట్ చేశాను. 5 రూపాయలు కూడా మనం చేసేసుకోవచ్చు. ఈ బఠానీలలోనే ఎల్లో కలర్ బఠానీలు, గ్రీన్ బఠానీలు ఉంటాయి. అవి కూడా మనం ఈ విధంగా ప్యాకింగ్ చేసుకొని సేల్ చేసేసుకోవచ్చు. ఇవి ఉప్పు శనగలు అనమాట. ఇవి కూడా 5 రూపీస్ ప్యాకెట్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు 10 రూపీస్ ప్యాకెట్ చేశాను. 10 రూపీస్ ప్యాకెట్ అంటే 50 గ్రామ్స్ వేసాను కదా, 5 రూపీస్ ప్యాకెట్ అంటే 25 గ్రామ్స్ వేస్తే సరిపోతుంది. ఆ విధంగా మనం ప్యాకింగ్ చేసేసుకొని సేల్ చేసుకుంటే సరిపోతుందండి. షాప్లకి వేసేసుకుంటే మనకు మనీ ఎర్నింగ్ వచ్చేస్తుంది. ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోకోకుండా మనం ఈ విధంగా ప్యాకింగ్, సీలింగ్ అవన్నీ చేసుకొని మార్కెటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. లేడీస్, ముఖ్యంగా లేడీస్ కోసం ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఇవి వైట్ విత్తనాలు కూడా మనం వీటిలో చేసేసుకోవచ్చు. మనీ ఎర్నింగ్ వీడియో అనమాట ఈ వీడియో. ఈ కాళ్ళ లేడీస్ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, మనీ ఎర్నింగ్ చేసేసుకోవడానికి సరికొత్త బిజినెస్ వీడియో అనమాట ఇది. ఈ విధంగా మనం చేసేసుకోవచ్చు. ఇంతకుముందు స్పైసీస్ తీసుకొచ్చాను కదా, ద్రాక్ష, మిరియాలు, లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ విధంగా చేశాను కదా, యాలకలు. ఇప్పుడు అదే ప్రాసెస్లో మనం ఇప్పుడు ఇవి ఇత్తనాలు, బఠానీలు, ఉప్పు శనగలు ఈ విధంగా చేసేస్తున్నాం అన్నమాట ప్యాకింగు. ఇవి మార్కెటింగ్ చేసేసుకోవచ్చండి. 2-3 షాపులు ఉంటే సరే అండి, మనకు వాళ్ళకు ఇచ్చేసి వస్తే వాళ్ళే మనకు ఫోన్ చేస్తారు. పలానా ఐటమ్స్ కావాలంటే మనం ప్యాకింగ్ చేసేసుకొని తీసుకొని పోయి ఇచ్చేసేయచ్చు. మనం హోల్సేల్లో కొనాలి, కేజీ, 2 కేజీలు, 3 కేజీలు అట్లా మన సేల్స్ని బట్టించి మనం కొనేసి ప్యాకింగ్ చేసేసుకొని ఇచ్చేస్తే సరిపోతుందండి. మనం ఇంటి దగ్గరనే ఉండి ఈ బిజినెస్ చేసేసుకోవచ్చండి. మంచి బిజినెస్ ఐడియా అనమాట ఇది. ఇది మంచి ట్రెండింగ్లో ఉంది ఈ బిజినెస్. మీరు కూడా ట్రై చేసి చూడండి. డబ్బులు ఇంటి దగ్గరనే ఉండి సంపాదించుకోండి. సరే అయితే ఉంటానండి. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే 10 మందికి షేర్ చేయండి. 10 మందిలో ఒక్కరికి ఉపయోగపడిన చాలండి ఈ బిజినెస్ వీడియో. ఒక్కరన్నా సేల్ చేసుకుంటారు, వాళ్ళు కూడా వాళ్ళ మనీ ఎర్నింగ్ చేసేసుకుంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.